శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం శ్రీ గురుభ్యో నమః. స్తోత్ర మంజరిలో మనం విచారణ చేసుకుంటున్నాం. పదిహేడవ పేజీ ఇరవై ఒకటవ శ్లోకం. ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో విభాంతి నిఖిలా యదనుగ్రహేణ యం నేతి నేతి వచనైర్నిగమా అవోచుః తం దేవదేవమజమచ్యుతమాహురగ్ర్యాః.
ఆత్మస్వరూపమును గురించి ఇక్కడ విచారిస్తున్నారు. ప్రాతః భజామి. ప్రాతః ప్రాతకాలం అని అంటే చీకటి నుంచి వెలుగులోకి అడుగు పెట్టుట. ఇంతవరకు చీకటి నుండి వెలుగు వస్తూ ఉంది. చీకటి నుంచి వెలుగులోకి అడుగు పెట్టుట అనేది ఎక్కడుందో అది ప్రాతకాలం. లోకంలో సహజంగా రాత్రి ఉంటుంది. ఆ రాత్రి ఏమవుతుంది? సూర్యుని యొక్క ఆగమనంతో ఆ రాత్రి అనేటువంటిది తొలగింపబడి చీకటి తొలగిపోయి వెలుగు విరాజమానం అవుతుంది. అందువల్ల ప్రాతకాలం ప్రాతకాలం అని అంటున్నాం. అది ప్రాతకాలం. మరి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చెప్తున్నటువంటి ప్రాతకాలం ఏమిటి అంటే, ఇక్కడ చెప్తా ఉండే ప్రాతకాలము అజ్ఞానమనే చీకటిలో నుండి జ్ఞానమనే ప్రకాశంలోనికి ప్రవేశించుట. అజ్ఞానం యొక్క లక్షణం ఏమిటి అంటే, అజ్ఞానం అనేటువంటిది దుఃఖము, తర్వాత తనది కాని దానిని తనదని భావించుట, ఏదైతే నీకు జరుగుతూ ఉందో తెలుస్తూ ఉందో వీటన్నింటినీ ఇదే సత్యమని భావించుట. ఆ తర్వాత ఆత్మస్వరూపమేదో దానిని మరుగునపరిచి అనాత్మస్వరూపమునే ఆత్మగా భావించుట. మనం ఏదో చేస్తూ ఉంటాం, ఆ చేస్తూ ఉండే దానివల్ల మనకు దుఃఖం వస్తుంది. యాక్చువల్గా చేస్తూ ఉండే వలన దుఃఖం వస్తుంది. ఆ చేస్తూ ఉండే దాని వలన దుఃఖం వస్తుంది కదా, ఆ దుఃఖం రావడం అనేటువంటిది ఏదుందో దాన్ని విడిచిపెట్టాడు, దాన్నే చేస్తాడు, కానీ సుఖం కావాలని కోరుకుంటాడు. అంటే చేస్తూ ఉండేది ఇతని దృష్టిలో అది సత్యం అని అనుకుంటున్నాడు, కానీ అది సత్యం కాదు.
అతను సత్యమని అనుకొని దాన్ని చేస్తున్నాడు. కానీ దాని నుంచి ఏం కోరుతున్నాడు? సుఖాన్ని కోరుతున్నాడు. ఇది అజ్ఞానం యొక్క లక్షణం. అందువలన ఇక్కడ బాహ్య విషయములు అంటే మనస్సు బాహ్యముగా ప్రయాణం చేస్తూ ఈ బాహ్య విషయాలన్నింటినీ చూస్తూ ఇది సత్యమని తను తలుస్తూ దానివైపు వెళుతూ ఉందే, ఇదంతా కూడా సత్యము అని తను తలపోస్తున్నాడు. తర్వాత అంతరం, అంతరంగా వెళ్ళుట, అంతరముగా వెళ్ళుట, ఇక్కడ ప్రత్యక్ అని ఉందా? ప్రతిభాతం అని తర్వాత శ్లోకంలో ఉంది. సరే, ఇక్కడ ఏంటంటే ప్రత్యేక ఆత్మ, ప్రత్యక్ అంటే ప్రత్యక్ ఆత్మ అంటే అంతటా ఉన్నటువంటిది ఆత్మస్వరూపమే. ఆ ఆత్మస్వరూపమును మనం తెలియాలంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని గురించి వెంకటేశ్వర స్వామిని గురించి మనం తెలుసుకోవాలని అనుకుంటాం. వెంకటేశ్వర స్వామి కోసమని మనం ఇక్కడి నుంచి ఏం చేస్తామంటే తిరుమలకి వెళ్తాం. తిరుమలకు వెళ్ళి తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శిస్తాం. అంటే ఇక్కడ తిరు ఇక్కడ వెంకటేశ్వర స్వామి లేడు, అక్కడున్నాడు వెంకటేశ్వర స్వామి, అందుకని వెళ్తాం. కానీ ఆత్మస్వరూపం ఎక్కడుంది అంటే ఆత్మస్వరూపము సర్వము నిండి నిబిడీకృతమై ఉన్నది ఏదో అదే ఆత్మస్వరూపం. మత్తః పరతరం నాణ్యత కించిదస్తి ధనంజయ. మరి ఆత్మస్వరూపాన్ని గురించి స్పష్టంగా తెలియాలంటే ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. సరే, దగ్గరగా ఎక్కడుంది నువ్వు వెళ్ళాలంటే? అంటే ఇప్పుడు నాకు దగ్గరగా ఉండేది ఈ రూము దగ్గరగా ఉంది, ఆ రూమ్ కంటే దగ్గరగా ఉండేది నా వస్త్రం దగ్గరగా ఉంది, దీనికంటే దగ్గర శరీరం, శరీరం కంటే దగ్గర మనస్సు, మనస్సు కంటే దగ్గర బుద్ధి, బుద్ధి కంటే దగ్గర అహం. చూడండి ఎంత దగ్గరికి వెళ్ళిపోయాము. ఆ అహం దగ్గర ఉంది చూడండి, దానిని ఇప్పుడు ఏమంటున్నామంటే ప్రత్యక్, అంటే అక్కడే ఉందే అంతటా ఉన్నటువంటి ఆత్మస్వరూపము అహం దగ్గరుందే, దానిని ప్రత్యక్ అని అంటారు. అంటే ఇది కాదని చెప్పి దీని నుంచి వెనుకకు వెనుకకు వెళితే ఇందులోనే ఎం నేతి నేతి వచన అనున్నది.
ఈ శ్లోకంలోనే. అంటే దీన్ని అంతటినీ తొలగించుకుంటూ పోతే, వెనుకకు వెనుకకు పోతే అక్కడ ఏది మిగులుతున్నదో అదే ప్రత్యేక ఆత్మ. అంటే ఆత్మ ఎక్కడుంది? ఇక్కడే ఉన్నది. దానిని పట్టుకోవాలన్నమాట. సరే, ఇది అజ్ఞానమనే నిద్రలో నుండి జ్ఞానమునందు అడుగు పెట్టుట, అజ్ఞానం నుండి జ్ఞాన మార్గంలోకి ప్రవేశించుట. దీనిని ప్రాతః ప్రాతః భజామి, భజిస్తున్నాను. భజామి అని అంటే భజన చేయుట అని కాదు. భజామి అంటే భజన చేయుట కాదు ఇక్కడ. దానిని గురించి స్పష్టముగా తెలుసుకొనుట. దాని గురించి తెలుసుకుంటే అదే భజామి. దాని గురించి తెలుసుకునుటనంటే దానికి విలువనిచ్చి దానికి విలువనిచ్చి దాన్ని గుర్తించి మనం ఆ మార్గంలో ప్రయాణం చేస్తే, ఇప్పుడు మనం సినిమాకి వెళ్ళాలని వెళ్ళాం, గ్రూప్ థియేటర్స్ ఉంటాయండి. ఒకే జాగాలో మూడు సినిమా థియేటర్లు, ఐదు సినిమా థియేటర్లు కూడా అలా ఉంటాయి. అలా వెళ్ళినప్పుడు ఐదు సినిమాలు ఆడుతుంటాయి, అక్కడ కనిపిస్తుంది మనకి. దాంట్లో మనం ఏది ఏ సినిమాకి వెళ్ళాలనో మనం డిసైడ్ చేసుకుని ఒక సినిమాకి వెళ్తాం. అంటే మిగతా నాలుగు సినిమాలు ఏం చేసాం మనం? మిగతా నాలుగింటిని విడిచిపెట్టి ఒకటి ఎంచుకొని ఆ సినిమా వైపు మనం వెళ్ళినాం. అప్పుడు ఆ మనం ఎంచుకున్న సినిమా వైపు వెళ్ళినామే, దానిని భజ అని అంటాం. అంటే దానికి విలువనిచ్చి దానికి ప్రాధాన్యాన్నిచ్చి దాని వైపు వెళ్ళుటను భజించుట. మిగతా నాలుగింటికి మనం విలువనివ్వలేదు. అదే విధముగానే ఇక్కడ కూడా ఏ ఏ ప్రాపంచిక విషయాలు అయితే ఉన్నాయో వీటన్నింటినీ గుర్తించి ఇవి అదేవిధంగా ఆత్మస్వరూపం, వీటిని రెండింటిని కూడా గుర్తించి ఈ ప్రాపంచిక విషయములు మిగిలిన వీటిని అన్నింటినీ వారగా పెట్టి ఆత్మస్వరూపము వైపు ప్రయాణము చేయుట, దానిని భజామి. అదే భజామి, ప్రాతః భజామి అంటే అజ్ఞాన నిద్ర నుండి లేస్తూ జ్ఞాన మార్గములో మనము ప్రవేశించుట, అంటే దానికి విలువనిచ్చుట. అంటే ఈ ఈ అజ్ఞానమును కలిగించే విషయములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మనమే వాటిని ఏం చేయాలంటే చిన్నగా చిన్నగా సింపుల్గా దాన్ని వారగా పెట్టి మనం ఆత్మ మార్గంలోకి ముందుకు వెళ్ళుట.
చూడండి, దానిని ప్రాతర్భజామి అంటున్నారు. సరే, ఏ విషయాల్లోకి వెళ్ళాలి? ఏ విషయాల్లోకి వెళితే నేను ప్రాతర్భజామి అవుతుంది? మనసో మనస్సు చేత, వచస వాక్కు చేత, అగమ్యం. మనసో వచస అగమ్యం అంటే మనం వెళ్ళాల్సినటువంటి దాని గురించి చెప్తున్నారు. ప్రాతర్భజామి అంటే మనము దానికి ప్రాధాన్యాన్ని ఇచ్చి ఆ మార్గంలో వెళుతున్నాడు అన్నమాట ఇతను. ఏది? మనసో వచస అగమ్యం, మనసు చేత వాక్కు చేత చెప్పడానికి వీలు కానటువంటి దానిని. ఎందుకంటే ఇప్పుడు దేవుడు అన్నామని అనుకోండి, దేవుణ్ణి గురించి నువ్వు ఒక డిఫైన్ చేసే ఇస్తావు దాన్ని. రాముడు వెంటనే దానికి ఒక డిజైన్ చేస్తావు, బాలాజీ ఒక ఒక డిజైన్ చేస్తావు, శ్రీకృష్ణుడు రూపాన్ని ఇచ్చేస్తావు, గాయత్రి మాత వెంటనే డిజైన్ వచ్చేస్తుంది. ఇలా నువ్వు మనస్సు చేత వాక్కు చేత చెప్పడానికి వీలవుతుంది వీటన్నింటినీ. కైలాసం దాన్ని కూడా నువ్వు ఏదో ఒక విధంగా ఊహించి చెప్తావు. వైకుంఠం దాన్ని కూడా చెప్తావు, ఎందుకంటే వైకుంఠ గద్యం కూడా ఉందిగా. ఇక్కడ మనస్సు చేత వాక్కు చేత చెప్పడానికి వీలయ్యేటివి ఏవైతే ఉన్నాయో అవంతా ప్రపంచం, అవంతా ప్రపంచం. ఆత్మస్వరూపం అనేది ఉందే, అది మనస్సు చేత కానీ వాక్కు చేత కానీ చెప్పడానికి వీలు కానిది. అది మనసుతో చెప్పేదానికి కాదు, వాక్కుతో చెప్పడానికి వీలు కాదు. మరి మనసుతో చెప్పడానికి వీలు కాకుండా వాక్కుతో చెప్పడానికి వీలు కాకుండా అయితే మరి మాకు ఎట్లా తెలిసేది అంటే, వాచో విభాంతి నిఖిల యదనుగ్రహేణ. వాచో వాక్కు చేత మనం మాట్లాడుతున్నాం కదా ఇప్పుడు. వాచో విభాంతి, భాంతి అనంటే తెలియబడుట, ప్రకాశించుట, విశేషముగా ప్రకాశించుట. ఏమంటే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, మీరు ఆ విషయాలు వింటున్నారు. నేను మాట్లాడుతున్నది దేనిని గురించి మాట్లాడుతున్నానో, ఏ విషయమునైతే చెప్పుచున్నానో అది మీకు నేనేమి ఒక రూపాన్ని ఇక్కడ చూపించుటం లేదు. కానీ మీరేం చేస్తున్నారు? ఇక్కడ నుంచి వస్తున్నటువంటి శబ్దమును గ్రహించి మీరు ఆ శబ్దము యొక్క భావమును అనుసరించి మీరు కూడా దాన్ని ఆ భావాన్ని పొందుతున్నారుగా.
అలా పొందుతున్నారే అదే విభాంతి. అంటే మీ మీ యొక్క హృదయమునందు అది ప్రకటమగుచున్నది. ఏది ప్రకటమవుతుంది? నేను శబ్దముతో దేనిని ఉద్దేశించి నేను చెప్పుచున్నానో శబ్దముని మీరు గ్రహించి నేను ఏ భావముతో చెప్పుచున్నానో మీరు శబ్దమును గ్రహించి ఆ భావములోనికి వెళ్ళుచున్నారు. ఇది నేను చెప్తూ ఉండే విషయమే కాదు, మీరు ప్రపంచంలో అన్నీ చూసుకోండి. ఒక షాప్కి వెళ్ళారు, పాలు ఇవ్వండి అని అన్నారు, పాల ప్యాకెట్ పాల ప్యాకెట్ ఇవ్వండి అంటే అతను వెంటనే పాల ప్యాకెట్ తీసిస్తాడు. అంటే ఇప్పుడు ఏమైంది? మీరు అడిగారు, ఆయన ఇచ్చాడు. అంటే ఇక్కడ పాల ప్యాకెట్ తీసుకోవడము, మనం మనము అడగడము, అతను ఇవ్వడం, అంటే విషయములు తెలియబడుతున్నాయిగా. తర్వాత అదేవిధంగానే నాకు పండ్లు కావాలి, పండ్లు ఏంటి ఇప్పుడు మామిడి పండ్ల సీజన్, మామిడి పళ్ళు మామిడి పండ్లు బాగున్నాయా? బాగున్నాయి, ఇవి కావాలి, ఇప్పుడు మామిడి పండ్లు తినాలి. అంటే ఏంటి, నువ్వు ఈ భావాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే అక్కడ వేరే అతను మామిడి పండ్లు కావాలని దాన్ని అతను కూడా రిసీవ్ చేసుకుంటున్నారుగా. సో ఇప్పుడు ఇక్కడ ఇతను మాట్లాడడం, అతను రిసీవ్ చేసుకోవడం, ఆ భావాన్ని గుర్తించడం. ఈ భావాన్ని గుర్తించేదానికి వెనకాల చేతన రూపంగా ఏది ఉందో అది. ఇక్కడ మనసు చేత చెప్పడానికి వీలు కాదు, నువ్వు వాక్కులతో చెప్పడానికి వీలు కాదు, కరెక్టే. మరి దాన్ని ఎట్లా తెలుసుకోవడం అని అంటే అదే వాచో విభాంతి నిఖిల, అంటే వాక్కుల చేత మాట్లాడుచుండగా ఏ విషయమును గురించి మనం చెప్పుచున్నామో ఆ ఎదురుగా ఉన్న వ్యక్తి ఆ విషయమును రిసీవ్ చేసుకుని అతను కూడా అతని భావమును అతను ఎక్స్ప్రెస్ చేస్తాడు. ఇది పరస్పర అవగాహన అనేటువంటి దాన్ని కలిగించి ముందుకు తీసుకెళ్ళుచున్నది. ఇలా పరస్పర అవగాహన చేసుకుని ముందుకు వెళుతున్నారుగా అందరూ. ఈ ఈ ఈ ప్రపంచమంతా జరుగుతూ ఉండేది అలాగే జరుగుతూ ఉందిగా. ఈ ప్రపంచమంతా ఇప్పుడు దానిపైనే నడుస్తూ ఉన్నది, దాని ఆ రూపంగానే నడుస్తున్నది. అలా నడుస్తున్నది దేని వలన నడుచుచున్నది? దేని వలన నడుచుచున్నది అంటే దేని వలన అంటే దేని ఆధారము చేత ఇవన్నీ నడుస్తున్నదో అది. దానిని గురించి చెప్పడానికి వాక్కులు రావు, దానిని గురించి చెప్పడానికి మనసుతో చెప్పలేం, కానీ చెప్పడానికి ప్రయత్నం చేసి అక్కడ వరకు తీసుకు వెళ్ళవచ్చు.
మనకు ఒక ఉదాహరణ ఏది చెప్తారంటే, గుర్రానికి నీళ్లు పెడతాము, నీళ్ళ వరకు గుర్రాన్ని తీసుకెళ్ళగలం కానీ నీళ్లు తాగించలేము. అదేవిధంగానే నామాలు పెట్టగలము కానీ లోపల మనసుల భావాన్ని కలిగించలేము. అంటే ఏంటి, నామాలు పెట్టచ్చు, పడుకోబెట్టి పంగనామాలు పెట్టచ్చు, కానీ వాడికి భక్తిని మనం కలిగించగలమా? కలిగించలేము. అదేవిధంగానే గుర్రాన్ని తీసుకెళ్ళి గుగ్గిళ్ళ దగ్గరికి పెట్టి నీళ్లు పెట్టగలం, అంతేగాని దాన్ని తినిపించి తాగించగలమా? అదే తినాలి, అది తాగాలి. అదేవిధంగానే ఇక్కడ మనము కూడా నేనున్నాను, నేనున్నాను, ఉన్నానా లేదా? ఉన్నాను. ఉన్నానంటే దేన్ని? శరీరం ఉందనా? శరీరం అనేటువంటిది సత్యం కాదు. శరీరము నేనుండానని చెప్తూ ఉందా? లేదు, శరీరము నేను ఉండానని చెప్పట్లేదు. మరి ఏంది ఉండాలని చెప్తాడు? అది అది ఏదో అది చెప్తా ఉందే, మనసు చెప్తా ఉంది. మనసుకు ఆ సామర్థ్యం ఉందా? మనసుకు ఆ సామర్థ్యం లేదు.
చైతన్యం.
ఆ చైతన్యాధారముతో చెప్పుచున్నది కాబట్టి ఆ చైతన్యము ఇక్కడ నేను, అది దానిని చెప్పడానికి వీలు కాదు. కానీ దాన్నే మనం తెలుసుకోవాలి, దానిని తెలుసుకోవాలి, దానిని గుర్తించాలి. అది నేనే అయి ఉన్నాను, అది సత్యమైనది. సరే, నిఖిల యద్ అనుగ్రహేణ, దేని అనుగ్రహము చేత ఈ వాక్కులతో మాట్లాడుట, వాక్కులతో మాట్లాడిన దానిని శ్రోత్రేంద్రియము ద్వారా గ్రహించుట, దీన్నంతా తెలుసుకున్నట అనేది ఏదుందో అది ఆది తత్వం, అది వెనకాల ఉండేటువంటిది. దానిని ఇక్కడ భజామి, దానిని భజామి అంటే దానిని తెలుసుకుంటున్నా నేను. ఎవరు చెప్తున్నారు ఇక్కడ? ప్రాతర్భజామి. అజ్ఞానమనేటువంటి చీకటిలో నుండి విజ్ఞానమనేటువంటి తేజోవంతమైనటువంటి దానిలోనికి నేను వెళుతున్నాను. అంటే ఇప్పుడేంటి, దుఃఖమనే సాగరములో నుండి ఆనందమనే సాగరములోనికి నేను ప్రవేశిస్తున్నాను. దుఃఖమనే సాగరములో మునిగున్నాము. ఆ దుఃఖమనేటువంటి ఆ దుఃఖతత్వము నుండి ఆనందమనేటువంటి సహజత్వమైనటువంటి నా స్వరూప స్థితిలోనికి నేను అడుగు పెట్టుచున్నాను. అది ప్రాతర్భజామి. భజామినంటే దాన్ని ఏమంటారు, తాళాలు తీసుకొని కొడుతూ భజన చేయడం కాదు. శివోహం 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 అని ఇట్లా భజన చేయడం కాదు.
అది భజన, అది మామూలు భజన, అది నిజమైనటువంటి భజన కాదు. దాని వలన కొద్దిగా మనస్సు అనేటువంటిది ఆ సమయములో ప్రశాంతత ఉంటుంది, ఆ సమయములో ప్రశాంతత కొద్దిగా ఉంటుంది, అంతేగాని పూర్తిగా ప్రశాంతత రాదు అప్పుడు కూడా. ఒకవేళ భజన చేస్తున్న రామకోటి శివకోటి అనేటువంటివి చేసేటప్పుడు కూడా వీడి మనసు వేరే విషయంలోనికి వెళుతూ కూడా ఉంటుంది. పైగా ఈ రామకోటి శివకోటి చేసేటువంటి వాళ్ళు దాన్ని ఒక కంఠాపాఠము చేసి దాన్ని ఆ లయబద్ధంగా పాడుతూ వెళ్ళిపోతూ ఉంటారు. ఆ లయబద్ధంగా పాడడం, కంఠాపాఠంగా చేయడం అనేటువంటిది వాళ్ళకు సహజమైపోయింటుంది. దాన్ని దాన్ని ఎత్తుకుంటే మీకు ఎల్కేజీ యూకేజీ వెళ్ళేటువంటి పిల్లలు ఉంటారు. వాళ్ళకంటే నేను చూసింది ఏంటంటే ఈ బాలబడికి వెళ్ళే పిల్లలు ఉంటారు. వీళ్ళు కానీ లేదా ఎల్కేజీ యూకేజీ పిల్లలు కానీ వీళ్ళు ఏంటంటే స్కూల్కి వెళ్ళి వస్తారు. వెళ్ళిన తర్వాత వీళ్ళు అక్కడ రైమ్స్ నేర్చుకొని ఉంటారు. ఆ రైమ్స్ నేర్చుకునేటువంటివి ఆ చెప్పప్పా అని అన్నామని అనుకోండి, వాడు ఫస్ట్లో కొద్దిగా ఇది చేస్తాడు, కొద్దిగా వాడిని ట్యూన్ చేసి చెప్పమన్నామని అనుకోండి, మొదలు పెడతాడు. మొదలు పెడితే ఏం చేస్తాడు తెలుసా వాడు? మొదలు పెట్టినప్పటి నుండి ఎండింగ్ వాడికి ఏవే వస్తాయో అవన్నీ పూర్తి అయ్యేటంత వరకు నిలబడవాడు, పూర్తిగా చెప్తూ ఉంటాడు. గమనించారా మీరు ఎప్పుడైనా? అలాగా ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఈ రామకోటి చేసేటువంటి వాళ్ళు లేకపోతే శివకోటి చేసేవాళ్ళు, ఈ భజన కోసం చేసేటువంటి వాళ్ళు ఏంటంటే మైండ్లో రికార్డ్ అయిపోయి ఉంటుంది వీళ్ళ దగ్గర. ఈ రికార్డ్ అయిపోయినటువంటి దాన్ని ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చి రికార్డు ప్లే చేస్తుంటారు. ఎటొచ్చి ఏంటంటే మనకు మనం ఏం చేస్తామంటే మామూలుగా ఈ రికార్డింగ్లో పెట్టుకొని మనం వింటాము. అక్కడ ఏంటంటే ఆ రికార్డు చేసుకొని ఉండేటువంటి ముఖాల్లో నుంచి బయట వస్తూ ఉంటుంది, అంతే తేడా ఏమీ లేదు ఇంకా అక్కడ. కానీ వాళ్ళు భావయుక్తంగా ఉన్నారా, ఆ భజన చేసేటువంటి వాళ్ళు భావయుక్తంగా ఉన్నారా ఒకసారి గమనిస్తే తెలుస్తుంది. శ్రవణం చేసే వాళ్ళైనా ఏమైనా భావయుక్తంగా ఉన్నారా అది గమనిస్తే తెలిసిపోతుంది. పోనీ వాళ్ళు భావయుక్తంగా ఒకవేళ ఉండినా కూడా వాళ్ళు ఆత్మస్వరూప తత్వము కోసం వీళ్ళేమైనా భజన చేస్తున్నారా? కొద్ది కొద్దిగా లోపలికి వెళ్ళినామని అనుకోండి, అది నిలబడదు అక్కడ, అది నిలబడదు. అయితే
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతారు.
వాళ్ళ పని వాళ్ళు చేయడం అంటే ఏంటి? ఏదో వాళ్ళు వచ్చారు, మేము మేము చేయాల్సిన పని మేము చేస్తున్నాం, ఇది అయిపోయింది, మేము వెళ్తున్నాం అని వెళ్తారు. దానివలన ఎవడికి ప్రయోజనం ఏముంటుంది? దానివల్ల ఎవడికి ప్రయోజనం ఉంటుంది చెప్పండి? ఇప్పుడు యజ్ఞం చేసేదానికి పిలుస్తాం పురోహితులను కూడా. ఆ యజ్ఞం చేసేదానికో ఎవరో సరే, యజ్ఞం చేసేదానికి పురోహితుల్ని ఆహ్వానించినాం, లేదా వ్రతం చేసేదానికి ఆహ్వానించినాం. వ్రతం చేసేదానికి వచ్చిన వెంటనే అమ్మ వ్రతానికి ఏమేమి కావాలో ఇవన్నీ పెట్టారా, నేను రాసించినవన్నీ ఎక్కడున్నాయి తీసుకురండి. అవన్నీ తీసుకొస్తే వాటన్నింటినీ ఎలా ఎలా పెట్టాలనో అన్నీ పెట్టేసేసి, లేదంటే దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే అదంతా మేము తెచ్చేదానికి కోసం నువ్వే తెచ్చుకో, దాన్ని కూడా డబ్బులు మనమే ఇచ్చేస్తుంటాం. సో ఆయన తెస్తాడు, ఆయన తెచ్చి ఆయనే అన్నీ సెట్ చేస్తాడు. సెట్ చేసి మీరు రండి కూర్చోండి ఇక్కడ, ఆయన సంకల్పం చెప్తాడు, మీరేం అనుకోవాల్సిన పట్ల మమ్మ నేను చెప్పినప్పుడు మమ్మ అని అనుకోండి, అక్షతలు ఇస్తాడు, చేతిలో పెట్టుకోండి, ఇవి అయిపోయింది, వీడు చేసి చేపిస్తుంటాడు. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? భావన ఎక్కడుంది?
యాంత్రికంగా పనిచేస్తాం.
అంతే, యాంత్రికం అయిపోయినాయి ఇవన్నీ. ఇక్కడ ఏంటంటే భజన చెయ్యడం అనేటువంటిది కూడా ఎలా ఉండాలంటే హృదయములోనికి దిగాలి. రామ అంటున్నాం అనుకోండి, రామ అంటే ఏమిటి? రామ అంటే అయోధ్య రాముడా, లేకుంటే ఆత్మారాముడా? ఆత్మారాముడే రాముడు, ఆత్మారాముడు రాముడు. కానీ అయోధ్య రాముడు వారు ఉన్నారు, వారు ఉండినారు, వారి చరిత్ర అయిపోయింది, వారు వెళ్ళిపోయారు. కానీ వారి చరిత్రను మనం ఏమంటే ధర్మము తత్వమును గురించి తెలుసుకునేదానికి అదొక చరిత్రగా దాన్ని తీసుకోవాలి. దాంట్లో ఊరికే చరిత్రను తీసుకునేదానికి కాదు ఉండేది అక్కడ, అందులో ఉండేటువంటి ఆదర్శమైనటువంటి విషయాలన్నింటినీ తీసుకుని మనము కూడా అలా ఆచరిస్తూ ఆ రామతత్వంలోనికి వెళ్ళేదానికి అది ఉండేది అక్కడ. కానీ అంతవరకు ఇక్కడ ఎక్కడ వెళ్తున్నారు వీళ్ళు? కాబట్టి దాన్ని బాగా గుర్తించాల్సి ఉంటుంది. సరే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ప్రాతర్భజామి, ప్రాతః భజామి అంటే అజ్ఞానమనే చీకటిలో నుండి నేను మేల్కొంటూ జ్ఞానమనేటువంటి ప్రకాశమునందు అడుగు పెడుతూ నేనున్నాను అని గుర్తించేదానికి చెప్తున్నారు. జ్ఞాని సాధకుడు ఇద్దరు. జ్ఞాని ఎప్పుడు ఇలా ఉంటాడు అంటే ఇక్కడ చెప్తున్నటువంటి దాని ప్రకారంగా జ్ఞాని ఉంటాడు. సాధకుడు ఓహో ఇలా ఉంటే మనము జ్ఞాన మార్గములోనికి ప్రవేశించినట్లన్నమాట అని గుర్తించి మనం కూడా ఏం చేయాలి? అలా ఉండుట. అలా ఉండుట ఎలా ఉండుట? జ్ఞాన మార్గములోనికి ప్రవేశించుట.
జ్ఞాన మార్గములో అడుగు పెట్టుట. అలా అడుగు పెట్టిన వెంటనే ఇక్కడ చేసేదేముండదు, తెలుసుకునుట ఉంటుంది. తెలుసుకున్నట్టు ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు బాహ్య విషయంలోకి వెళ్ళి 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 అన్నీ చూసేసినాం, అన్నీ చూసి అక్కడంతా దుఃఖమే అనేటువంటిది నిశ్చయానికి వచ్చినాం. అయినా మళ్ళీ బాహ్య విషయంలోకే మనం వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తుంటాం. అలా కాకుండా దానికి పులి స్టాప్ పెట్టి అక్కడ దాని నుంచి వెనుదిరిగి ఆంతరంగా ఉన్నటువంటిది, ఆంతరంగా అంటే లోపలికి ఇట్లా వెళ్ళుటమని కాదు, విచారణ చేస్తూ దీని అంతటికి ఆధారముగా ఏది ఉన్నదో, మనస్సుకి వాక్కులకు ఆధారముగా ఏది ఉన్నదో దానిని గురించి విచారణ చేయుట. ఎవరండి? సరే, వాచో విభాంతి నిఖిల యదనుగ్రహేణ, దేని అనుగ్రహము చేత వాక్కు మనస్, వాక్కు మనస్సు ఇవి రెండు ఏ ఉన్నాయో, వాక్కు మనస్, వాక్కు మనస్సు ఇవి రెండు దేని అనుగ్రహముతో పని చేయుచున్నాయో, ఈ వాక్కు మనస్సు అన్నప్పుడు ఏంటంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్, ఇవన్నీ కూడా దేని ఆధారము చేత ఇవన్నీ ప్రకటమగుచున్నవో, ఇవి ప్రకటమగుచున్నవో అది దానిని గురించి తెలుసుకుంటూ ముందుకు వెళ్ళుట. అలా వెళుతూ ఎవడున్నాడో అతను ప్రాతర్భజామి అంటే అజ్ఞాన నిద్ర నుండి జ్ఞాన మార్గములో అడుగు పెట్టుచున్నవాడు. దానినే ఇంకా వర్ణిస్తున్నాడు.